నరేంద్ర మోదీ గారు జోర్డాన్, ఇథియోపియా, ఒమన్ దేశాల పర్యటనకి అయితే వెళ్లారు. నిన్న ఈ రోజు జోర్డాన్లో పర్యటించారు. అక్కడ ఐదు బిలియన్ డాలర్ల విలువైనటువంటి ఒప్పందాలకి సంతకాలు జరిగాయి, ఒప్పందాలు కూడా జరిగాయి. అయితే ఆ తర్వాత ఆయన మరికొన్ని కార్యక్రమాల్లో పాల్పంచుకున్నారు. అలాగే భారత్ జోర్డాన్ యొక్క సంబంధాలు మరింత మెరుగయ్యే విధంగా అయితే అక్కడ కొన్ని కార్యక్రమాలు చేపట్టారు. నరేంద్ర మోదీ గారు అక్కడ పర్యటించడం అనేది ఇప్పుడు ఆ దేశానికి చాలా కీలకంగా మారింది. ఇలాంటి పరిస్థితుల్లో జోర్డాన్ యువరాజు అల్ హుస్సేన్ బిన్ అబ్దుల్లా టూ ఇతడే స్వయంగా నరేంద్ర మోదీ గారిని తన కారులో కూర్చోబెట్టుకొని ఆయన డ్రైవ్ చేసి అంతర్జాతీయ విమానాశ్రయానికి అయితే తీసుకొచ్చేశారు. అక్కడికి తీసుకొచ్చి నరేంద్ర మోదీ గారు విమానం ఎక్కే వరకు కూడా అక్కడే ఉన్నారన్నమాట. ఇది ఇప్పుడు ఆ దేశంలో చాలా కీలకంగా మారినటువంటి అంశం. అలాగే మొన్న పుతిన్ గారు వచ్చినప్పుడు కూడా నరేంద్ర మోదీ గారు ప్రోటోకాల్ పక్కన పెట్టి మరీ పుతిన్ గారిని ఆహ్వానించడం జరిగింది. ఇలా కొన్ని కొన్ని సందర్భాల్లో జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఇది జోర్డాన్ యువరాజు నరేంద్ర మోదీ గారిని స్వయంగా ఆహ్వానించడం కూడా అలాంటిదే.